అందరికీ నమస్కారం. నేను మీ Rajamahendra, senior journalist, political analyst, political consultant. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని అన్ని సర్వేలు బాహాటంగా ప్రకటిస్తున్నాయి. ఎగ్జిట్ పోల్స్ రాలేదు కానీ చాలా మట్టుకి మూడ్ ఆఫ్ ఏపీ అని చెప్పేసి అని కొన్ని రిపోర్ట్స్ బయటకు పెడుతున్నారు. ప్రతి దాంట్లో కూడా నేను పర్సనల్గా సర్వే చేసిన దాన్ని బట్టి కూడా అక్కడ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుందని తెలిసింది. అసలు జగన్ వైఫల్యాలు ఏంటి ఒకసారి మనం షార్ట్గా మనం క్లుప్తంగా ఇందులో మనం డిస్కస్ చేద్దాం. ys jagan అధికారంలో వచ్చినప్పటి నుంచి నవరత్నాలు వాటిని ముందుకు తీసుకొచ్చేసిండు. అసలు వాటి బేస్ మీదనే ఆయన పవర్లోకి వచ్చిండు. ఆ సంక్షేమ పథకాలు అనే పేరు మీద మనకి chandrababu నాయుడు గుర్తు వస్తే మనకు అడ్మినిస్ట్రేషన్ పాలన గుర్తు వస్తుంది. అట్లాగే జగన్ గుర్తు వస్తే మనకి పథకాలు సంక్షేమం గుర్తు వస్తుంది. అన్ని వర్గాలకు సంక్షేమం అనే కాన్సెప్ట్తోనే, అన్ని వర్గాలకు పదవులు అనే కాన్సెప్ట్తోనే ఆయన ముందుకు రావడం జరిగింది. గెలిచిన తర్వాత కూడా బీసీ సామాజిక వర్గం నేతలకు, ఎస్సీ ఎస్టీలకు, మైనార్టీలకు కూడా పదవుల్లో పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇచ్చిండు. అట్లాగే సంక్షేమ పథకాలు కూడా ఇంటింటికి సంక్షేమ పథకాలు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఇంటింటికి సరుకులు చేరవేసిండు. అందులో చాలా సక్సెస్ అయిందని చెప్పొచ్చు. కానీ వాలంటీర్ వ్యవస్థ తీసుకురావడం ద్వారా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు విలువ లేకుండా అయిపోయింది. అంటే ఒక ప్రజలకి, ఒక వ్యక్తికి ఏదైనా అవసరం పడితే అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న వాలంటీర్ పిలిపించుకొని ఆ వాలంటీర్తో పనిచేయించుకోవడం వల్ల ఆ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్కి, ఆ గ్రామానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేకి విలువ లేకుండా అయిపోయింది. దాని ద్వారా ఫస్ట్ ఎమ్మెల్యే లోపల వ్యతిరేకత ఏర్పడ్డది. అట్లాగే ఉన్న డబ్బులన్నీ, అంటే వస్తున్న ఆదాయం అంతా కూడా బటన్ నొక్కి సంక్షేమ పథకాల రూపంలో నగదు బదిలీ పంపిణీ చేయడం ద్వారా, అంటే ఎవరి మధ్యలో ఎవరు అవసరం లేకుండా, ఏ దళారీ వ్యవస్థ లేకుండా స్విచ్ నొక్కితే అక్కడ వెళ్ళి లబ్ధిదారు అకౌంట్లో వాడడం ద్వారా ఆ మధ్యలో ఎమ్మెల్యేలు కానీ స్థానిక నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఏం లేకపోవడం ద్వారా మాకు జగనే ఇస్తుండు, మాకు వాలంటీర్ తీసుకొస్తుండు, మాకు వాలంటీర్ అప్లై చేసిండు అంటే సీఎంకి ప్రజలకు మధ్యలో వాలంటీర్ అనే ఒక పర్సన్ ఉండడం ద్వారా స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు ఏమాత్రం విలువ లేకుండా అయిపోయింది. అది కూడా జగన్కి మైనస్ అయిపోయింది. తర్వాత వచ్చిన డబ్బులు మొత్తం బటన్ నొక్కి ప్రజలకు చేరవేయడం ద్వారా అభివృద్ధి అనేది జరగట్లేదు అని ఒకటి స్థానికంగా ఉన్నటువంటి యువతలో చాలా బలంగా ఏర్పడ్డది. మూడు రాజధానుల అంశం కూడా, ఎందుకంటే బయటకు వెళ్తే మీమ్స్ జోక్స్ చాలా వైరల్ అయినాయి, మీ రాష్ట్రానికి రాజధాని లేదు అట్లా ఇట్లా అని చెప్పేసి అని యూత్ కూడా దాన్ని చాలా స్ట్రాంగ్గా తీసుకున్నారు. ఏదో ఒక రాజధానిని సెలెక్ట్ చేసుకున్నాడు, అదే రాజధానిని అట్లా డెవలప్ చేస్తే ఆంధ్రప్రదేశ్కి మాకంటూ ఒక రాజధాని ఉంది కదా అని చెప్పేసి అని బయటకు వచ్చి చెన్నైలో, బెంగళూరులో, హైదరాబాద్లో జాబ్స్ చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ యువత చెప్పుకోవడానికి రాజధాని లేకుండా అయిపోవడం ద్వారా అది కూడా ఒక నెగిటివిటీ వచ్చేసింది. అంటే రాజధాని మూడు రాజధానులు ప్రకటించడం ఒకటి, రెండవది రాజధాని అనేది ఏది అని చెప్పుకోవడానికి కూడా వాళ్ళకు ఒక పర్టికులర్ ప్లేస్ లేకపోవడం ఒకటి, రెండవది వచ్చిన డబ్బులన్నీ కూడా అటు ఉచిత పథకాల పేరుతో బటన్ నొక్కి ప్రజల అకౌంట్లో వేస్తుండడం వల్ల అభివృద్ధి అనేది కుంటుపడిపోయిందని చెప్పేసి అని ఒక బలమైన భావన అక్కడ స్థానికంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ యువతలో రావడం ద్వారా యువతలో నెగిటివిటీ వచ్చింది. అట్లాగే సిపిఎస్ పునరుద్ధరిస్తామని చెప్పేసి దాని మీద చేతులు ఎత్తేయడం ద్వారా, తర్వాత డబ్బులన్నీ ఉచిత పథకాలకి బటన్ నొక్కేయడం ద్వారా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇద్దామంటే 1వ తారీఖు జీతాలు పడక 15 తారీఖు, 20 తారీఖు, 25 తారీఖు జీతాలు పడ్డ రోజులు ఉండదు. దాని అంటే ప్రభుత్వ ఉద్యోగుల వ్యతిరేకత వచ్చింది. ఇట్లా ఇట్లా ప్రభుత్వ ఉద్యోగుల్లో, అటు యువతలో, అటు మేధావుల్లో, అటు ఎమ్మెల్యేల్లో, నాయకుల్లో వ్యతిరేకత రావడం ఒకటి. రెండవది చివరిలోకి వచ్చేసరికి ఈ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అనేది తీసుకొచ్చి దాని మీద అంటే ఒక వ్యక్తి ఓనర్ అయితే ల్యాండ్కు ఆ వ్యక్తికి సంబంధించిన ల్యాండ్ మీద జగన్ ఫోటో ఎందుకు అని చెప్పేసి అని అపోజిషన్స్ దాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి దాన్ని జనం కూడా నమ్మారు. అంటే నా స్థలం మీద జగన్ ఫోటో ఎందుకు, నా బండరాయి మీద, నా సరిహద్దు రాయి మీద జగన్కు సంబంధించిన ఫోటో ఎందుకు, ఆ గుర్తు ఎందుకు అని చెప్పేసి అని అంటే ఇలాంటి ఒకటి మా నెగిటివిటీ తీసుకొచ్చినాయి. అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కొన్ని వీడియోస్ బయటకు రావడము, తర్వాత కొన్ని ఆడియోస్ బయటకు రావడము, తర్వాత దాన్ని ఖండించే ఈ ysrcp నాయకత్వం ఖండించకపోవడం, అధినాయకత్వం దాని మీద అసలు రెస్పాండ్ కాకపోవడం, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఎమ్మెల్యేలు అంటే ఈసడించుకునే పరిస్థితి కూడా జనంలోకి వచ్చేసింది. వెరసి కర్ణుడి చావుకు 100 కారణాలు అన్నట్టు ప్రజల్లో వ్యతిరేకత, యువతలో వ్యతిరేకత, ప్రభుత్వ ఉద్యోగుల వ్యతిరేకత, ఇవన్నీ వెరసి ఈ ఎన్నికల్లో జగన్ ఓటమికి దారితీస్తున్నాయి అన్నట్టు తెలుస్తుంది మనకి, దారితీస్తున్నాయి. సో ఇందులో మనం కొన్ని విషయాలు ఓపెన్గా మాట్లాడుకుంటే, ఒకవైపు బీజేపీ, అంటే అమిత్ షా, ప్రధాని మోడీ లాంటి రాజకీయ ఉద్దండులు ఉన్న భారతీయ జనతా పార్టీ, 47 ఏళ్ల రాజకీయ అనుభవము, 14 సంవత్సరాల సీఎం ఉన్న chandrababu నాయుడు ఒకవైపు, మరోవైపు దేశంలోనే మాస్ హీరోలో ఒకరైన అత్యంత ప్రజాదరణ కలిగిన యువకులు పడి చచ్చిపోయే సూపర్ స్టార్ pawan kalyan ఒకవైపు, వీళ్ళు ముగ్గురు కలిసి ఒకరి మీద యుద్ధం ప్రకటించాయి, అదే ys jagan మీద. వాళ్ళు ముగ్గురు కలిసి కూటమిగా వచ్చినా కూడా ys jagan అదరలేదు, బెదరలేదు. తను ఏదైతే నవరత్నాలు పెట్టుకున్నారో పథకాల్ని, సంక్షేమ పథకాల్ని, వాటి మీద డిపెండ్ అయ్యిండ్రు, వాటిని బేస్ చేసుకునే జనాల్లోకి వెళ్ళిండు. నేను చేసిన మంచి న్యూస్ ఒకటేమన్నారు, జనాలు ఆయనకు నచ్చితే ఓటేసారు, లేకపోతే లేదు. అంటే ఇక్కడ చాలా మట్టుకి అంటే కుటుంబం వ్యతిరేకించిన, అంటే ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది మనం పక్కెడదాము, అది నిజానిజాలు కోర్టులు తెలుస్తాయి. అంటే ఇటు కుటుంబం విభేదించిన, ఇటు రాజకీయ ఉద్దండులు, మాస్ హీరో కలిసి ముందుకు వచ్చినా కూడా, ఒకటే వచ్చినా కూడా జగన్ వనకలేదు, బెనకలేదు, ఏ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు, ఒంటరిగా పోరాటం చేసిండు, అది యుద్ధం చేసేసిండు. యుద్ధం చేయడం వరకే మన చేతిలో ఉంది, గెలిపోవటంలో మన చేతిలో ఉండవు అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్టు ఆయన తన కర్తవ్యాన్ని నిర్వర్తించిండు. అంటే ఇక్కడ జగన్ అభిమానిగా అని నేను అనట్లేదు, బట్ ఏంటంటే ఒక సరళి అనేది, అంటే ఒక వ్యక్తి ఒక సిద్ధాంతాన్ని పట్టుకుంటే ఆ సిద్ధాంతాన్ని ఎప్పటిదాకా పట్టుకొని పోతాడు, చివరి క్షణం దాకా ఆ సిద్ధాంతాన్ని పట్టుకొని నిలబడతాడా లేడా.
చివరి క్షణంలోనైనా కాంప్రమైజ్ అవుతాడా అని చాలామంది చూస్తారు. కానీ జగన్ కాంప్రమైజ్ అవ్వలేదు. కమ్యూనిస్టులతోని కానీ, స్థానికంగా ఉన్నటువంటి ఇతర ఏ పార్టీలతోని కానీ, నేషనల్ పార్టీస్తో కానీ పొత్తు పెట్టుకోలేదు. బాహాటంగా అందరికీ తెలిసిన విషయమే, బీజేపీకి బయట నుంచి మద్దతు ఇస్తున్న విషయం. అలాంటి బీజేపీతోని పొత్తు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. బీజేపీ ప్లస్ ysrcp రెండు కలిపి రావచ్చు ముందుకు. ఎవరు గెలిచిన ఆంధ్రప్రదేశ్లో 25 ఎంపీ సీట్లు బీజేపీకే. సో ఆ బీజేపీతోని కావాలనుకున్న పొత్తు పెట్టుకోవచ్చు, లేదంటే అదర్ జాతీయ పార్టీలతో పొత్తు పెట్టుకోవచ్చు, స్థానికంగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలతోని, కమ్యూనిస్ట్ పార్టీలతో పొత్తు పెట్టుకోవచ్చు. కానీ మొదటి నుంచి పొత్తులకు జగన్ వ్యతిరేకం. ఏదైనా ఒంటరిగా పోరాడతాను, ఒంటరిగా తేల్చుకుంటాను, నా ఇమేజ్ మీద, నా పాలన మీద, నా ఫేస్ మీద, నా చరిష్మా మీద నమ్మకంతో నేను ఎన్నికలకు వెళ్తానని 2014లో అట్లాగే వెళ్ళిండు, 2019లో అట్లాగే వెళ్ళిండు, 2024లో కూడా అట్లాగే ఒంటరిగా ముందుకెళ్ళిండు. ఈ యుద్ధంలో, ఈ ప్రజాక్షేత్రంలో, ఈ పోరాటంలో జగన్ ఒకవేళ ఓడిపోయి ఉండొచ్చు. ఓడిపోతే అది జస్ట్ ఓటమి మాత్రమే. వాళ్ళు ముగ్గురై ఒకటే వచ్చినా కూడా జగన్ ఒంటరిగా పోరాటం చేయడంలోనే అక్కడే గెలిచిన అనుకోవాలి. అంటే విజయం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిది అయినా నైతికంగా విజయం సాధించింది మాత్రం 100కి 100% ys jagan అని ఒప్పుకోక తప్పదు. దేశంలోనే అత్యంత రీచ్ ఉన్న మాస్ లీడర్స్లో జగన్ ఒకరని మనం ఒప్పుకోక తప్పదు. కొన్ని నిజాలు మనకు నచ్చకపోయినా కొన్ని విషయాలు మనం ఒప్పుకోవాలి. ప్రస్తుతం ఉన్న ట్రెండ్స్లో దేశంలోనే అత్యంత మాస్ లీడర్, అత్యంత ప్రజాదరణ గల నాయకుల్లో జగన్ ఒకరు, అది అందులో ఎలాంటి డౌట్ లేదు. సో మొత్తానికైతే తను అనుకున్న తన సిద్ధాంతాలను పట్టుకొని, తను ఏదైతే నమ్మిండో దాన్ని పట్టుకొని చివరిదాకా వెళ్ళిండు. అందులో గెలుపు ఓటములు సహజం. ఈ ఎలక్షన్ కాకపోతే ఇంకో ఎలక్షన్, ఆ ఎలక్షన్ కాకపోతే ఇంకో ఎలక్షన్. ఇక్కడ స్పిరిట్ ఎంత అనేది ముఖ్యం, దాన్ని ఆ సిద్ధాంతాలను పట్టుకొని ఎంతవరకు నిలబడ్డాడు అనేది ముఖ్యం. అందులో ఈ మూడు ఎలక్షన్స్ చూస్తే తన సిద్ధాంతాలని తన గట్టిగా నిలబడడంలో జగన్ సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. ఒక ఎన్నికల్లో గెలుస్తారు, ఒక ఎన్నికల్లో ఓడిపోతారు. ఓటమి చెందినంత మాత్రాన పార్టీ ఏం తునతునకలు అయిపోదు. ప్రభుత్వం ఎలాగైతే ఉంటుందో ప్రతిపక్షం కూడా అలాగే ఉంటుంది. జగన్ రాబోయే కొత్త ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వ వైఫల్యాల్ని జనాల్లోకి తీసుకెళ్ళి మళ్ళీ జనాల్లో తిరిగితే మళ్ళీ జగన్కి మద్దతు ఇచ్చే అవకాశాలు ఉంటాయి, 2019లో గెలిచినట్టే. సో రాజకీయాల్లో ఒక పార్టీ చావడం కానీ, ఒక వ్యక్తి ఇంకొక అంటే ఒక పార్టీ ఇంకొక పార్టీని చంపడం కానీ ఇలాంటివి ఏముండవు. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి. జగన్ నెక్స్ట్ చేసే పోరాటాన్ని బట్టి జగన్ రాజకీయ భవిష్యత్తు ఆధారపడి ఉంది. కానీ మొత్తానికైతే అటు ముగ్గురు ఏకమైన ఇటు జగన్ ఒంటరిగా ఎలక్షన్స్కి రావడం అనేది చాలా మెచ్చుకోదగ్గ అంశంగా, చాలా అంటే దేశ ప్రజలను, రాష్ట్ర ప్రజల్ని ఒక టైప్ ఆఫ్ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని ఆకర్షిస్తున్న అంశంగా మాత్రం ఉందని చెప్పుకోవచ్చు.